హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూడండి. హ్యాండ్స్ కటింగ్ అయితే నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఈ బ్లౌజ్ది ఓన్లీ ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ మాత్రమే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. ఒక్కొక్క సిస్టర్ అయితే కామెంట్ చేశారండి అర్థం కావట్లేదు అని, అందుకోసమని కొంచెం వీడియో స్లోగా ఓన్లీ బ్యాక్ పార్ట్ కటింగ్ మాత్రమే ఈ వీడియోలో అయితే పెట్టాను. ఫస్ట్ అయితే ఇలా క్లాత్ని టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఓపెన్స్ ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్ ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి. తర్వాత బ్లౌజ్ ఇలా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్కి హైట్ ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఫస్ట్ అయితే కింద ఇలా హాఫ్ ఇంచు బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టి యాడ్ చేస్తాం కదా బయట బ్యాక్ పార్ట్కి, అందుకోసం ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత బ్లౌజ్ హైట్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ డాట్ నుండి షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా అక్కడి వరకు, మళ్ళీ పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసం ఎక్స్ట్రాగా మళ్ళీ పైన హాఫ్ ఇంచు ఇలా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు చూసారు కదా కింద హాఫ్ ఇంచు బ్యాక్ పార్ట్ కోసం హెమ్మింగ్ పట్టి యాడ్ చేస్తాం అందుకోసం. ఇప్పుడు తర్వాత కింద ఖర్చు వదిలేసుకొని చంకకి ఇలా చంక పొడవు చెక్ చేసుకోవాలి. ఇలా కింద ఖర్చు వదిలేసి చంక పొడవు ఈ బ్లౌజ్కి ఎంత ఉందా అని ఇలా హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా అక్కడి వరకు కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. మళ్ళీ పైన ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఇలా ఇక్కడ జాయింటింగ్ ఉంది కదా ఇక్కడ మార్కింగ్ చేయాలి. మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది, వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. సెవెన్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ చేయాలి ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం. సైడ్ సైడ్ కుట్లకి క్లాత్ కావాలి కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో అయితే చాలా స్లోగా అయితే ఉందండి. ఇప్పుడు చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ నెక్ కోసం రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇట్లా బ్లౌజు బ్యాక్ నెక్ కప్పు పొడవు ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి మిడిల్లో. అలా ఇక్కడ చూసారా ఫోర్ ఇంచెస్ అయితే ఉంది కరెక్ట్గా. ఫోర్ కింద ఖర్చు వదిలేసి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేయాలి. ఇక్కడ చూసారా కింద నేను ఖర్చు వదిలేసి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేశాను. మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేశాను, నెక్ పట్టి వేస్తాం కదా అందుకోసం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు తర్వాత షోల్డర్ తీసుకోవాలి బ్లౌజ్కి. ఇక్కడ పైన నెక్ రెండు ఇంచులు తీసుకున్నాను కదా, మళ్ళీ ఎక్స్ట్రాగా కొంచెం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మనం నెక్ పట్టి యాడ్ చేస్తాం కదా, అందుకోసం. ఇప్పుడు బ్లౌజ్ షోల్డర్ తీసుకోవాలి. ఇలా బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో ఇలా మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ జాయింటింగ్ వరకు. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఈ బ్లౌజ్కి అయితే ఐదు ఇంచులు అయితే వచ్చింది ఫుల్ షోల్డర్ వచ్చేసి. ఇలా ఇక్కడ మన చంక పొడుగు కూడా మార్కింగ్ చేసాం కదా ఐదు ఇంచులు, సేమ్ ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. నెక్ షోల్డర్ ఇలా తీసుకోవాలి బ్లౌజ్కి. ఇక్కడ ఈ కార్నర్లో చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకి తీసుకోవచ్చు, ఒకటి పావుకి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. వన్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ చేయాలి ఇక్కడ ఈ కార్నర్లో. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక లైన్, నడుం లూజ్కి స్ట్రైట్గా లైన్ ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు రెండు లైన్లు టచ్ అయ్యేలాగా ఇలా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. రౌండ్ చంక రౌండ్ కరువు స్కేల్ అయితే చాలా రౌండ్ అయితే బాగా వస్తుందండి, ముడతలు లేకుండా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా పైన ఖర్చు వదిలేసి ఇలా గీత పైనుంచి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ చూసారా సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే మ్యాచ్ అయింది కదా కరెక్ట్గా. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రాగా మళ్ళీ టూ ఇంచెస్ సైడ్కు కుట్లు వేస్తాం కాబట్టి క్లాత్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి టూ ఇంచెస్ అయితే తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో ఈ బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా పెడతాను నేను, చూడండి ఒకవేళ మీకు అర్థం కాకుంటే. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, ఏం అర్థం కావట్లేదని. మీరు తెలుగు, నా తెలుగు ఛానల్ కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. ఈ blouse new model puff hands blouse finishing అయితే నా ఛానల్లో ఉందండి. బ్లూ కలర్ బ్లౌజు షార్ట్ వీడియోలలో ఉంటుంది, మీరు ఒక్కసారి చూడొచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయింది కదా. ఇది వచ్చేసి straight cutting blouse, cross cutting blouse కూడా కాదు. ఇలా పైన ఖర్చు వదిలేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా అయితే వస్తుంది. ఇలా నెక్ విడ్త్ రెండు ఇంచులు అయితే తీసుకున్నాను కదా. కింది సైడ్ కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా కిందికి కూడా సేమ్ రెండు ఇంచులే తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి ఎక్స్ట్రాగా కొంచెం రౌండ్ కోసం అయితే లైట్గా వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంతా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ పైన రెండు ఇంచులు, కింద రెండు పావుకి టూ పాయింట్ టూకి అయితే మార్కింగ్ చేశాను. కొంచెం రౌండ్ అయితే నీట్గా కనిపిస్తుంది బ్లౌజ్, అందుకోసం. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ ఈ కార్నర్లో రౌండ్గా మార్కింగ్ చేయాలి. రౌండ్ నెక్ బ్లౌజ్ కాబట్టి రౌండ్గా మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా స్లోగా అయితే అప్లోడ్ చేశానండి. ఇప్పుడు ఇలా కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్ ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా ఇలా కొంచెం కార్నర్ దగ్గరికి ఇలా రౌండ్ చేస్తే బ్యాక్ నెక్ రౌండ్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనం మార్క్ మార్కింగ్ చేసిన రౌండ్ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ షోల్డర్స్ బ్యాక్ నెక్ ఇలా ఇలా షోల్డర్స్ దగ్గర సమానంగా పట్టుకొని పైన షోల్డర్స్ ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి బ్యాక్ నెక్. ఇలా చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇలా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. పైన ఖర్చు వదిలేయాలి, షోల్డర్స్ ఖర్చు వదిలేసి ఇలా బ్యాక్ నెక్ ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసిన దాన్ని కొంచెం హాఫ్ ఇంచ్ ఇలా పక్క సైడ్ నుంచి అయితే ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. మళ్ళీ ఒకసారి ఆర్మ్ లూజ్ చెక్ చేస్తున్నాను. సిక్స్ పాయింట్ ఫైవ్ కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ కొంచెం క్రాస్గా వచ్చింది లైన్ అని స్ట్రైట్గా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడంతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చండి ఆర్మ్ లూజ్తో. ఏ బ్లౌజ్ అయినా సరే చాలా ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా క్రాస్గా వచ్చింది కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే కొంచెం మార్కింగ్ చేస్తున్నాను. కటింగ్ స్ట్రైట్గా ఉంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలలో ఉందండి. New model short hands, puff hand లాగా డిజైన్ అయితే ఇచ్చాను హ్యాండ్స్కి. ఇక్కడ కూడా షోల్డర్స్ చంక రౌండ్ కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి నీట్గా. ఇంతే అండి వీడియో. బ్యాక్ పార్ట్ కటింగ్ మాత్రమే ఉంది. ఇంకొక వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my channel, like, share.